క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. పదకొండవ వచనం చదివి నేను ప్రారంభిస్తున్నాను. నీవు పోయి పర్వతం మీద యెహోవా సముఖమందు నిలిచి ఉండుమని సెలవిచ్చెను. ఎందుకని ఆ ఏలియాకు ఈ మాట చెప్పబడుతుంది అంటే, ఏలియా అరణ్యంలోకి ఒక దిన ప్రయాణమంతా వెళ్ళి ఒక బదిరీ వృక్షం కింద కూర్చుని మరణాపేక్ష గలవాడై దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. పదిహేడవ అధ్యాయము మొదటి వచనంలో ఆహాబుతో మాట్లాడుతున్నప్పుడు ఏలియా అంటాడు, ఎవని సన్నిధిలో నేను నిలబడి ఉన్నానో అంటాడు. Before whom I stand. ఇది ఏలియా యొక్క అలవాటే, దేవుని సన్నిధిలో ఉండే అలవాటు. అయితే ఈ సమయంలో తిరిగి పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో వెళ్ళి దేవుని సన్నిధిలో నిలబడమని ఎందుకు ఆజ్ఞాపించబడుతున్నాడంటే, ఇక్కడ ఏలియా పరిగెత్తుకొని అరణ్యంలోకి వెళ్ళిపోయి దుఃఖముతో, బాధతో, రోషముతో, ఇక బ్రతుకు మీద విరక్తితో తన ప్రాణాన్ని తీసివేసుకోమని దేవునికి ప్రార్థిస్తున్నాడు. దీనికి కారణం ఏంటి? యెజెబెలు యొక్క బెదిరింపు. ఈ అబద్ధ ప్రవక్తల్ని ఎలాగ నువ్వు చంపేశావో, అయితే వారిలో ఒకని వలె నీ ప్రాణమును రేపటి లోపల నేను చేయకపోతే ఈ దేవుడు నాకు గొప్ప అపాయం కలగజేయునుగాక అనే ఒక వర్తమానాన్ని ఆహాబు భార్య అయిన యెజెబెలు ఏలియా దగ్గరికి పంపింది. కనుక తన ప్రాణమును కాపాడుకొనుటకు అతడు అరణ్యంలోకి పారిపోయాడు. గొప్ప ప్రవక్త అయినటువంటి ఏలియా జీవితంలో ఒక డీప్ డిప్రెషన్, బలహీనమైనటువంటి మాటలు, ఆ సమయాన్ని మనం చూస్తున్నాం. ఒకవేళ మనం ఇలాగ కూడా ప్రసంగం చేయొచ్చు, ఆకాశం నుండి అగ్నిని దింపినటువంటి ఏలియా, వర్షము రాకూడదని మూడున్నర సంవత్సరాలు ఆకాశాన్ని మూసివేసిన ఏలియా ఒక స్త్రీకి ఎందుకు భయపడ్డాడు? నేను ఆ కోణంలో వాక్యాన్ని మీ మధ్యకు తీసుకురావడానికి ఇష్టపడడం లేదు. కానీ ఏలియా మన వంటి స్వభావం గలవాడే. ఏలియా ఒక మనిషి కనుక, అంటే సర్వసాధారణంగా ఆయా సందర్భాల్లో మనుషుల్లో ఇలాంటి డిప్రెషన్ వస్తూ ఉంటుంది. దాన్ని పాపము తప్పు అనలేం. పోనీ ఏలియాకు ముందు ఎవరైనా ఇలాగ ప్రవర్తించలేదా అంటే, సంఖ్యాకాండంలో మీరు చూడండి, పదకొండవ అధ్యాయాన్ని మనం చూస్తే పదహైదు వచనంలో, నా మీద నీ కటాక్షము వచ్చిన యెడల నేను నా బాధను చూడకున్నట్లు నన్ను చంపుము అని మోషే ప్రార్థన చేస్తున్నాడు. ఈ అధ్యాయంలో ఇజ్రాయెల్ ప్రజలు మాంసాపేక్ష కలిగి మిశ్రితమైన జనమంతా ఏడుస్తూ కనబడుతున్నారు.
ఈ చవిసారము లేని ఆహారము పరలోక ఆకాశం నుంచి వచ్చిన మన్నాను మేము తినలేకపోతున్నాం. మాకు కీరకాయలు, దోసకాయలు, తర్వాత మాంసము ఐగుప్తులు తినేది మాకు జ్ఞాపకం వస్తుంది, మాకు మాంసము ఇవ్వవా అని ప్రతివాడు తన గుడారపు వాకిట ఏడుస్తున్నాడు. ఇది మోషేకు అసహ్యంగా కనబడింది. అందుకని ఈ ప్రజల భారమంతా నేనెందుకు మోయాలి? రొమ్మును ఎత్తుకొని పోమని చెబుతున్నావే, ఈ ప్రజలు నేను కన్నానా? నాకెందుకు అసలు ఈ గొడవ? ఇలాగే కొనసాగితే నాకు బ్రతికే అవసరం లేదు, నా జీవితాన్ని తీసేసుకో, నన్ను చంపేయ్ అంటున్నాడు. మీరు యిర్మీయా గ్రంథంలోకి రండి, ఇరవయో అధ్యాయంలో పద్నాలుగో వచనం నుంచి మాట్లాడితే యిర్మీయా ప్రవక్త పుట్టిన దినాన్ని శపిస్తున్నాడు. నా తల్లి నన్ను కన్న దినము శుభదినమని అనబడకుండును కాక అంటున్నాడు. నీకు మగపిల్ల పుట్టాడని తండ్రికి వర్తమానం తెచ్చి అతనికి అధిక సంతోషం పుట్టించిన వాడు శాపగ్రస్తుడు కావాలంటున్నాడు. నా తల్లి గర్భములోనే నేను ఎందుకు మరణించలేదంటున్నాడు. ఒక ప్రవక్త ఇంత వ్యాకులముగా, ఇంత బాధగా ఎందుకు మాట్లాడుతున్నాడు? మీరు కారణాన్ని అదే అధ్యాయంలో యిర్మీయా గ్రంథము ఇరవయో అధ్యాయంలో ఏడు నుంచి ఏడో వచనం నుంచి మీరు గమనిస్తే, ప్రవక్త అయిన యిర్మీయా యెహోవా సెలవు చేత పంపబడిన ప్రతి సందర్భంలో నేను పలుకున్నప్పుడల్లా బలాత్కారం జరుగుతున్నది, దోపుడు జరుగుతున్నది అని ఎలుగెత్తి చాటింపవలసి వచ్చెను. దినమెల్లా యెహోవా మాట మాట నాకు అవమానమునకును అపహాస్యమునకు హేతువాయెను. దేవుడేమో ఏది ప్రకటించమని చెబుతున్నాడో యిర్మీయా అది ప్రకటించాలి. అది ప్రజలకు వ్యతిరేకంగా ఉంది. ప్రతిసారి యిర్మీయాను శిక్షిస్తు శిక్షిస్తున్నారు, కొడుతున్నారు, చెరసాల్లో పెడుతున్నారు. కనుక నీ నామం పేరిట మాట్లాడిన ప్రతిసారి నాకు ఇబ్బందే కలుగుతుందని బాధపడుతున్నాడు. ఇటువంటి బాధాకరమైన మాటలే యోబు నోట మనం వినలేదా? యోబు మూడవ అధ్యాయం అంతా ఇలాంటి మాటలే రాస్తున్నాడు కదా. ఇంకా విచిత్రమైన అనుభవం ఏంటంటే, వెళ్ళి సువార్తను ప్రకటించి, మారు మనసు పాపక్షమాపణ ప్రకటించి, ఆ నినవే పట్టణస్థులు పశ్చాత్తపడగా దేవుడు ఆ ప్రకటించిన కీడు వారి మీదికి రాకుండా చేసినందుకు బాధపడి యోనా మాట్లాడిన మాటలేంటి? నేను బ్రతుకుట కంటే చచ్చుట మేలు, యెహోవా నన్ను ఇక బ్రతకనీయక చంపుమని యెహోవాకు మనవి చేశాను. నేను ఎందుకు ఈ మాటలని మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఇటువంటి సమస్యల మధ్యలో లేదా ఒక డిప్రెషన్ మధ్యలో, భయము ఆందోళన మధ్యలో ఎందుకు మీరు నమ్మలేదు, విశ్వసించలేదని దేవుడు వారిని గద్దించినట్టుగా మనం చూడం. తన భక్తులు తన ప్రవక్తలు వెళ్ళిన మార్గమంతటినీ జ్ఞాపకం చేసుకుని ఒక మాట చెప్పాలంటే దేవుడు వారిని కంఫర్ట్ చేశాడు. ఇప్పుడు మనం మాట్లాడుకున్న అన్ని సందర్భాల్లో దేవుడు తిరిగి ఎలా యాక్ట్ చేశాడో చెప్పే సమయం లేకపోయినా రాజులు మొదటి గ్రంథంలోకి వద్దాం. పంతొమ్మిదవ అధ్యాయంలో ఎప్పుడైతే ఏలియాలాగా ప్రార్థన చేశాడో దేవుడు ఏలియాను కర్మేలుకి పిలిచాడు.
అటు పదో వచనంలోనూ పద్నాలుగో వచనంలోనూ ఏలియా ఒకటే కంప్లైంట్ రైజ్ చేస్తున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు నీ నిబంధనను త్రోసివేశారు, నీ బలిపీఠాన్ని పడగొట్టారు, ప్రవక్తల్ని ఖడ్గం చేత హతం చేశారు, నీ కొరకు రోషం కలిగి నేను ఒక్కనే ఉన్నానని. దేవుడి పరిస్థితి అంతటిని అర్థం చేసుకుని పదహైదు పదహారు వచనాల్లో చూడండి. నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశం మీద హజయేలునకు పట్టాభిషేకము చేయము, ఇజ్రాయేలు వారి మీద నింషీ కుమారుడైన యెహూకు పట్టాభిషేకము చేయము, నీ కుమారుగా ప్రవక్త అయినటకు అబెల్మే హోలావాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకం చేయము. ఇంకా దేవుడైన యెహోవా ఏలియాతో మాట్లాడుతుంటాడు, అయినను ఇజ్రాయేలు వారిలో బయలునకు మోకాలునకయు నోటితో వాని ముద్దు పెట్టుకొనకయు ఉండు ఏడు వేల మంది ఇంకా నాకు మిగిలి ఉండును. కొంతమంది ప్రసంగాలు ఎలాగుంటాయంటే, ఒకవైపున వచ్చిన సమస్యల మధ్యలో మనం మనుషులము శరీరంలో ఉన్నాం కనుక ఎంతో కొంత బాధ, దుఃఖము లేదా డిప్రెషన్కి వెళ్ళినప్పుడు అది దేవునికి అయిష్టమైన విషయమని దేవుడు కూడా వారి మీద కోపగించుకుంటాడన్న ఆ దిశగా మాట్లాడుతుంటారు. ఒకవేళ నీ అవిశ్వాసానికి దేవునికి కోపము కలిగినా అది శిక్షించే కోపం మాత్రం కాదు సుమా. ఈ పాఠములో మనము నేర్పించబడుతున్నాం, ఒప్పించబడుతున్నాం. పరిస్థితులకు భయపడి పరిగెత్తుకుని వెళ్ళి ఆ బదిరీ వృక్షం కింద కూర్చోకుండా దేవుని సన్నిధిలో కర్మేలు పర్వతం మీదకి వెళ్ళాలని, ఆయన సన్నిధిలో ప్రార్థనలో నిలబడి ఆయన నడిపింపు ప్రకారం ముందుకు సాగాలని. ఇటువంటి అనుభవాలు గుండా మీరు వెళ్ళారు కదూ, లేదా ఇప్పుడు వెళ్తున్నారు కదూ. అందుకే హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు పదవ అధ్యాయంలో ఆ ముప్పై రెండవ వచనం మీరు చూడండి. అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వదినములు జ్ఞాపకం తెచ్చుకొనుడి. ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత పది మందిలో ఆరడి పడితిరి, మరి ఒక విధంగా చూచితే వాటి అనుభవించిన వారితో పాలివారైతిరి. నేను ఒంటరి వాణ్ణి, నేను ఒంటరి వాణ్ణి అని బాధపడుతున్నటువంటి ఆ ఏలియాకు దేవుడు ఎంతమందిని ఇచ్చాడు చూడండి. ప్రత్యేకంగా సేవలో కొనసాగుతూ ఉన్నటువంటి విశ్వాసులైన సేవకులైన ఈ మాట జాగ్రత్తగా వినండి. అపొస్తలుల కార్యములు పద్దెనిమిదవ ఆ అధ్యాయంలో పదవచనం చూడండి. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు, ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా. మీ మీ ప్రాంతాల్లో సహకారులు లేరని, వ్యతిరేకతలు ఉన్నాయని, ఒంటరిగా ఉన్నారని ఏలియాలాగా బాధపడుతున్నారా? ఇదిగో దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు, భయపడొద్దు, మాట్లాడము. ఈ పట్టణంలో అంటే మీరున్న ఏ పట్టణంలోనైనా సరే, ఈ పట్టణంలో నాకు బహుమంది జనం ఉన్నారంటున్నాడు దేవుడు. ఎలీషా వంటి నమ్మకమైన ఆత్మపూర్ణులైనటువంటి సహకారులను దేవుడు మీకు దయచేయును గాక. మీ కొరకు మీ మీ పట్టణాల్లో దేవుని జనాన్ని ఆయన లేవనెత్తును గాక. కేవలం మనం చేయవలసింది పరిగెత్తుకుని వెళ్ళి ఆయన సన్నిధిలో నిలబడ్డమే. దేవుడిస్తున్నటువంటి ఈ జీవాహారాన్ని భుజించి ఏలీయా వలె రాత్రింబవళ్ళు అలయక ప్రభు సేవలో పరిగెత్తు కృప దేవుడు మీకు మెండుగా దయచేయును గాక. God bless you, God bless you.